సలహాదారులు, పార్టీ నాయకులు రమేష్ గౌడ్ గారు, రమేష్ రోహిత్.
జనగామ జిల్లా వడ్లకొండ గ్రామంలో బీజేపీ నాయకులు ఎలబోయిన హరీష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చేరికల కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రుద్రమారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో బీజేపీ పార్టీ త్వరలో అధికారంలోకి రావడం ఖాయమని, అభివృద్ధి కార్యక్రమాలు యువకులను ఆకర్షిస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ నుంచి వంద మంది కార్యకర్తలు బీజేపీలో చేరి సాదరంగా పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు.
పేరవైన ఉమేష్, కొండపాక శివ, అలాగే సుందరనగర్ నుండి.
రాజన్న నాయకత్వం.
రోజు జనగామ జిల్లా అధ్యక్షులు శ్రీ సౌడ రమేష్ గారితో కలిసి జనగామలో వడ్లకొండ గ్రామంలో జరిగినటువంటి జాయినింగ్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. వడ్లకొండ గ్రామంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ జిల్లాలో సౌడ రమేష్ గారి నాయకత్వము మరియు రాష్ట్రంలో రామచంద్రరావు గారి నాయకత్వము, దేశంలో నితిన్ నబీన్ గారు, జేపీ నడ్డా గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మెచ్చి భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. వడ్లకొండ సర్పంచ్ స్థానాన్ని మేము గెలవలేకపోయినప్పటికీ, త్రుటిలో పోయినప్పటికీ కూడా ఇవాళ వడ్లకొండలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏ విధంగా సమాజ సేవ చేస్తారు, రేపొద్దున ఇక్కడ రాబోయేటటువంటి ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలను కూడా పూర్తి స్థాయిలో బీజేపీ గెలుచుకోబోతోంది అనేటువంటి ఒక నమ్మకంతో ఇవాళ భారతీయ జనతా పార్టీ గ్రామాల్లో చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఇవాళ కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ పార్టీలతోటి ఏమీ కాదు అనేటువంటి ఉద్దేశాన్ని, దాన్ని నమ్మి తెలుసుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీలో వివిధ కార్యకర్తలు చేరడం జరిగింది. మనం కూడా కృషి చేస్తాము. రేపటి నాడు గోల్కొండ కోట మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసేదాకా కష్టపడతామని తెలియజేస్తున్నాము. దానికి ఈ జాయినింగ్స్, ఇలాంటి జాయినింగ్సే పునాదులని చెప్పి నేను ఇవాళ చేరినటువంటి వాళ్ళందరికీ కూడా welcome.